అందరికీ నమస్కారం. నా పేరు ఉత్తరా శరవణ్ కుమార్. నేను కాపు కులస్తుడిని. గతంలో 23, 25వ వార్డు రెండు వార్డులకి నేను కౌన్సిలర్గా పనిచేశాను. ఈరోజు శ్రీకాళహస్తి కాపు భవనం స్థలం దగ్గర జనసేన పార్టీ నాయకులంట, ఆమె నగరం వినూత, ఆమె హస్బెండ్ ఎవరో చంద్రశేఖర్ ఎవరో అంట, వాడిది ఏ ఊరో తెలియదు. 2019లో పెద్ద పుడింగ్ లాగా వచ్చి కాళహస్తిలో పోటీ చేశారు. వాళ్ళ బుద్ధి, వాళ్ళ అలవాట్లు చూసి జనాలు ఎవరు వాళ్ళ దగ్గర కూడా చేర్చలా. ఈ రోజు ఆడ చేరి కాపు కులాన్ని దగ్గర చేర్చుకొని ఏదో ఓట్లు సంపాదించాలనే ఉద్దేశంతో కుల రాజకీయం చేయడానికి ఇక్కడికి వచ్చారు. పద్ధతి బాగలా. ఇంకోటి చెప్తాండా, కోటా చంద్రశేఖర్, నీకే ముఖ్యంగా చెప్పేది, ఎమ్మెల్యే గారిని చొక్కాయి పట్టుకు అది ఇది మాట్లాడుతాడు. బాట్కో, నీకేరా చెప్పేది, పనికి మాలిన ఎదవా. నువ్వు చేసే ఆటలు, నువ్వు చేసే కథలు అన్నీ మాకు తెలుసు. గతంలో నీ దాయాదులు వాళ్ళ ఆస్తిని కబ్జా చేసి వాళ్ళకి భాగం పంచకుండా మోసం చేసి ఇక్కడికి వచ్చి డ్రామాలు వేస్తాడు. ఫస్ట్ అది చూసుకో. కోటి రూపాయలు ఇస్తావంట కాపు భవనానికి, యాడించి నువ్వు ఇచ్చేది కోటి రూపాయలు? నువ్వు ఒక మనిషి, నీది ఒక జన్మ, చుట్టూరు నీతో తిరిగే కార్యకర్తల వాళ్ళ బాగోగులు చూడని నువ్వు కూడా ఒక మనిషిలాగా మాట్లాడుతా ఉండవు. ఇంకొకసారి కానీ శ్రీకాళహస్తి శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడావంటే నీకు చెప్పు ఇరిగిపోతుంది, జాగ్రత్తగా ఉండు. ఇంకోటి అన్నావు ఈ యొక్క భవనం, ఈ యొక్క స్థలం గురించి. ఈ స్థలం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, కొంతమంది శ్రీకాళహస్తి కాపు కులస్తుల పెద్దల సహాయ సహకారాలతో ఆ యొక్క స్థలానికి ప్రహరీ గోడ నిర్మించుకోవడం జరిగింది. ఈ రోజు ఆ స్థలం కాడికి కట్టిన 5 ఏళ్ల తర్వాత వచ్చిన డ్రామాలు వేస్తాడు. ఈ 5 ఏళ్ళు అడిగిపోయినావు, 2019లో పోటీ చేసావు, ఇంతవరకు కనిపిలా. ఇప్పుడు ఎలక్షన్ వచ్చే కాడికి మళ్ళా రాజకీయాలు చేయని వచ్చావు. నువ్వు కోటి రూపాయలు నీ బతుకు అందరికీ తెలుసు. ఈ డబ్బు నీకు యాడ నుంచి వచ్చిందని చెప్పమంటావా? గతంలో 2019లో తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయినావు, అందుకనేసి నీకు 4,000 లక్షల ఓట్లు పడ్డాయి. అది నీ బతుకు. ఈడకొచ్చి మళ్ళీ కాపు కులాన్ని గబ్బు పుట్టించడానికి వచ్చావు. నువ్వు కాపు అన్న విషయం ఎవరికి తెలియదు, అసలు నీ కులం ఏదో కూడా తెలియదు, నువ్వు యాడ్ నుంచి వచ్చావు కూడా తెలియదు, నువ్వు కూడా వచ్చి మాట్లాడుతావు. ఇంకొకసారి కానీ ఎమ్మెల్యే గారికి మాట్లాడినావంటే చెప్పుతో కొడతాం కాళహస్తిలో కాపులు. కులం కులం ఎత్తుకొని రాబాక. ఈ రోజు ఆయన దయ వల్ల, ఆయన సహాయ సహకారాలతో బిల్డింగ్ కట్టుకోవడానికి భూమి పూజకి రెడీ చేసుకోవడం, దాన్ని చెడగొట్టడానికి నువ్వు వచ్చావు. నీ పక్కన నీ చుట్టుపక్కల అంతా ఉండే చెంచాగాళ్ళు, పిల్ల పిల్ల బ్యాచ్ వాళ్ళు ఏదో సినిమా హాల్ కాడ పోయేసి సినిమాలు చూసే పనికొస్తారు. ఇంకొకసారి కులం గురించి కానీ ఎమ్మెల్యే గురించి కానీ మాట్లాడావంటే నీకు మర్యాదే ఉండదు. నీకు ఇంకోటి చెప్తున్నా, ఆ పవన్ కళ్యాణ్ కూడా నీలాంటి ఎదవల్ని పక్కన పెట్టుకోవడం వల్ల ఆయన మైనస్ అవుతాడు. నిన్ను ఎంత దూరం పెడితే వాళ్ళు అంతా పార్టీ వృద్ధిలోకి వస్తుంది. నగరం వినూత ఆడబిడ్డ అని చెప్పి గౌరవంగా మాట్లాడుతాండా. అసలు నీకు కాళహస్తి చరిత్ర ఏం తెలుసు? కాపు కులం గురించి నీకేం తెలుసు? నువ్వేమనుకొని మాట్లాడుతావు? ఆడబిడ్డ అనేసి నిన్ను ఏం తప్పుగా మాట్లాడకుండా మాట్లాడుతాండా. ఒకటి గుర్తుపెట్టుకో, మొన్న పోయేసి బొజ్జల సుధీర్ రెడ్డి వాళ్ళతో పోయేసి తెలుగుదేశం వాళ్ళతో పోయి తిరిగేసి వచ్చావు. వాళ్ళు 30 ఏళ్ళు రాజకీయం చేశారు కాళహస్తిలో వాళ్ళ నాయన, దానికి ముందు వాళ్ళ తాత చేశాడు. వాళ్ళు కాళహస్తిలో కాపు కులస్తులకు వాళ్ళు ఏం చేశారు?
వాళ్ళు ఏమి చేశాను వాళ్ళతో తిరిగావు. నీకు ఇంకోటి ముఖ్య విషయం చెప్తాను, అప్పుడు నువ్వు పుట్టావో లేదో నాకు తెలియదు. 1994 1994 కాంగ్రెస్ పార్టీ తరఫున చదలవాడ కృష్ణమూర్తి పోటీ చేసిన దానికి ఆయనకి కాళహస్తిలో ఉండే కాపు కులస్తులందరూ ఆయన కోసం పరిగెత్తి పనిచేసిన పాపానికి 94లో కాళహస్తిలో వడబలిజ అనే కులం లేదు అని చెప్పి ఒక జీవోని తీసుకొని వచ్చి ఎంతో మంది కడుపులు పుట్టిన చరిత్ర ఆ ఫ్యామిలీది. వాళ్ళని అడ్డు పెట్టుకొని వాళ్ళతో చేరి కులం గురించి నువ్వు మాట్లాడుతాడు అంటే ఈ కులాన్ని అంతా ఎత్తుకొని పోయి వాళ్ళకి ఓట్లు వేయించి వాళ్ళ సంకనాకేదానికి ప్రయత్నం చేస్తాడు. మళ్ళా డబ్బు అమ్ముడు పోవాలి, అది నీ బతుకు. ఎమ్మెల్యే గారు కాపులకు ఏం చేశారని అడుగుతున్నావు కదా, ముఖ్యంగా చెప్తాను, బాగా నోట్ చేసుకో. నువ్వు నీ భర్త ఇద్దరు నోట్ చేసుకోండి. శ్రీకాళహస్తి దేవస్థాన చైర్మన్, అది కాకుండా దేవస్థానంలో 4 బోర్డు మెంబర్లు ఇచ్చారు. ఇది కాకుండా శ్రీకాళహస్తి టౌన్లో ఉన్నటువంటి టౌన్ బ్యాంక్ చైర్మన్, ఆ చైర్మన్ కాకుండా దాంట్లో మెంబర్స్గా ముగ్గురికి కాపు కులస్తులకు అవకాశం ఇచ్చారు. ఇది కాకుండా టెలికాం మెంబర్గా చెన్నూరు కుప్పశేఖర్కి ఇచ్చారు. ఇంకా ఏమైనా కావాలా, ఇంకేమైనా చెప్పాలా? పగజు టౌన్ ప్రెసిడెంట్. ఏ పార్టీ ఇన్ని పదవులు కల్పించింది? గతంలో తెలుగుదేశం పార్టీ ఒక్క పదవి ఇచ్చి ఒక మనిషి పైన, ఒక కులానికి ఒక మనిషి పైన లేదని చెప్పి ఆపేస్తున్నారు. ప్రస్తుతం మా ఎమ్మెల్యే గారు కాపులు నెత్తిన పెట్టుకున్నారు. మాలో మాకు విభేదాలు పెట్టి కులాన్ని చేల్చాలనుకుంటారు. ఇంకొకసారి అవాకులు చవాకులు పేలినామంటే ఒక కాపు బిడ్డ కాబట్టి నిన్ను క్షమించి వదిలేస్తాడా. ఇంకొకసారి కానీ ఆయన గురించి తప్పుగా మాట్లాడినావంటే చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటావు. జాగ్రత్తగా ఉండు.